హలో అందరికీ, welcome to Shannu vlogs. చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేసేసి. ఇంకా అన్నట్టు మీకు షార్ట్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది వ్లాగ్ ఏంటనేసి. నేను ఊరికైతే వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా అక్కడికి వెళ్ళి చాలా వీడియోస్ అయితే తీయలేదు, చాలా వరకు కవర్ చేయలేదు, కొద్ది కొద్దిగా క్లిప్స్ అయితే తీసాను, అవైతే పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి ఊరికి వెళ్ళాము కదా, ఊరికి వెళ్ళింది ఒక పని మీద అయితే వెళ్ళాము. ఇక్కడ ఈ టెంపుల్ వచ్చేసి మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను, పులివెందుల దగ్గర ఉన్న నామాలగుండు అనేసి ఈశ్వరుని టెంపుల్ చాలా ఫేమస్. శివరాత్రి కూడా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ఇంకా మేమైతే చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నాం, అదే రూట్లో వెళ్ళి వస్తూ ఉంటాం కదా పులివెందులకి. ఇంక ఇన్ని రోజులకైతే కుదిరింది. నేనైతే చాలాసార్లు వెళ్ళాను పెళ్ళికి ముందు, పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడం, మా ఆయన కూడా ఇదే ఫస్ట్ టైం రావడము ఈ టెంపుల్కి. ఇంక ఇక్కడైతే వాటర్ అయితే చాలా బాగా వెళ్తూ ఉన్నాయి. ఇంకా అక్కడైతే ఆల్రెడీ ఒక టూ ఓ క్లాక్ అలా అయితే అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఇంకా అందులోనూ సోమవారం కదా అనేసి వెళ్ళాలనేసి వెళ్ళాము. ఇంకా అక్కడ పూజారి అయితే ఉన్నారు. ఈ టైంలో నార్మల్గా అయితే ఉండరు, కాకపోతే వాళ్ళు వచ్చేసి శివరాత్రి వస్తుంది కదా, అదైతే పెయింట్ వేపిస్తున్నారు, అందుకనేసి అయితే అక్కడైతే ఉన్నారు. ఇంకా అక్కడైతే పెయింట్ వేసి అంతా రెడీ చేస్తున్నారు. ఇంకా ఆ టైంలోనే మేము వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. అక్కడైతే కాసేపు అయితే అలా అయితే రెస్ట్ అయితే తీసుకున్నాము. ఎక్కువగా ఎండ ఉంది కదా ఆంధ్రాలో అయితే, మామూలుగా లేవు ఎండలు అయితే. ఇంకా అక్కడ వెళ్ళి కాసేపు అయితే కూర్చున్నాం, దర్శనం చేసుకొని వచ్చేసి. మా షన్ను అందుకు మా షన్ను వాళ్ళ నాన్నతో అయితే బాగా ఆడుకుంటూ ఉంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, అవి తేనె ఉంది అక్కడ, పెద్ద పేరీగలు అంటారు కదా అవి. ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇంక ఇంటికైతే వెళ్ళిన తర్వాత ఖాళీగా అయితే ఉండం కదా, ఏం పని చేయకపోయినా ఏదో పని ఉండే ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకా పూలు అయితే ఇక్కడ కనకాంబరాలు ఉంటే ఇంటి దగ్గర పీకుతున్నాను. నెక్స్ట్ టైం నెక్స్ట్ డే వచ్చేసి ఫంక్షన్ ఉంది కదా, దానికోసమని. మా అక్క అయితే ఇంకా రాలేదు, భారతాల పున్నానికి అనేసి వాళ్ళ అత్త వాళ్ళ ఊరికి అయితే వెళ్ళింది. ఇంకా తను కూడా నేను వెళ్ళిన రోజే వస్తుంది వస్తానని చెప్పింది నైట్కి. ఇంక అందుకనేసి ముందే పూలు అయితే తెంచేసి అయితే పెడుతున్నాను. ఇవన్నీ ఇప్పుడు కట్టాలి. చూసారు కదా ఎన్ని పూలు అయినాయో. ఇది వచ్చేసి నెక్స్ట్ డే టెంపుల్ వెళ్తున్నాం, ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. మా అక్క వాళ్ళు మేమైతే మా అక్క వాళ్ళ కారులో అయితే వెళ్తున్నాము. ఇంకా మా అమ్మ రాలేదు, మళ్ళీ వస్తుంది మా అమ్మ మా నాన్న. ఇంక ఇక్కడ వచ్చేసి మేమైతే వెళ్తున్నాము. ఎండ ఎక్కువగా ఉందని చెప్పాను కదా, చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇంకా పాపం పిల్లలు కదా, చాలా ఎండ అయిపోయింది అనేసి మధ్యలో అయితే కారు అయితే ఆపాము. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి కొద్దిగా కొబ్బరి నీళ్ళు తాగిద్దామనేసి అయితే చూస్తున్నాము. ఇంకా కొద్ది దూరం వెళ్తే అయితే కొబ్బరి బొండాలు అయితే దొరికాయి. ఇంకా అక్కడ వచ్చేసి పిల్లలకైతే కొబ్బరి నీళ్ళు అయితే తాపుతున్నారు. నేను మా అక్క వచ్చేసి కారులోనే కూర్చున్నాం, మేమైతే వెళ్ళలేదు. ఇంకా వాళ్ళిద్దరైతే పిల్లలకైతే కొబ్బరి నీళ్ళు తాపేసుకొని అయితే వచ్చేసారు వాళ్ళ నాన్న వాళ్ళు. ఇంక ఇక్కడే ఫంక్షన్ జరిగే చోటుకి అయితే వచ్చాము. ఫంక్షన్ ఏంటని మీకు చెప్పలేదు కదా, ఓనీల ఫంక్షన్ అయితే ఉంది మా మామ కూతురుది. ఇంకా ఆ ఫంక్షన్ కోసం అనేసి మా అక్క బెంగళూరు నుంచి, నేను వచ్చేసి మా ఊరు నుంచి అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర పూల చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ కొబ్బరికాయలు ఉంటే మా వాడు తెంపుతున్నాడు మా తమ్ముడు.
ఇక్కడ పసుపు ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది, అమ్మాయి ఓని ఫంక్షను. అయితే పసుపు నీళ్ళు పోయాలని ఫస్ట్ అయితే మేనత్త గారే పసుపు అయితే రాయాలంట, అందుకనేసి వాళ్ళే చేస్తున్నారు ఇద్దరు, మా అమ్మ మా పిన్ని వాళ్ళు. ఇక్కడైతే వాళ్ళే పసుపు నీళ్ళు అయితే ఫస్ట్ అయితే పోసారు, చూస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అక్క నేను. చూసారు కదా శారీస్ చూసారు కదా, అవి రెండు సేమ్ శారీస్ మావి. బ్లౌజులు కూడా సేమ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. దాని వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే చాలా అర్జెంటుగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాము, అందుకనేసి వీడియో తీసే టైం లేదు. ఆ శారీస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే ఫస్ట్ అయితే లంగా ఓణీలు అయితే పూజ ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శారీ మళ్ళీ చేంజ్ చేసేసి అయితే ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అయితే మేమైతే ఊరికైతే బయలుదేరిపోయాము. ఈ ఊర్లో అయితే ఎక్కువ రోజులు అయితే ఉండట్లేదు, ఎందుకంటే కొద్దిగా పనులు ఉన్నాయనేసి తొందర తొందరగా అయితే వచ్చేసాం ఫంక్షన్ చూసుకునేసి. ఇంకా రిటర్న్ బయలుదేరినప్పుడు ఇంకెండ ఎక్కువగా ఉందని చెప్పాను కదా, ఇంకా అక్కడ వచ్చేసి చెరుకు రసం తాగేసి అయితే ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.